ఎందుకంటే ఇప్పుడు కలిసినటువంటి రోజు చీకటి రోజులుగా మనం భావించాలి ఈ విజయాన్ని నాకు తెలిసి చివరిపైన మంచి గెలుపుగా నేనైతే భావిస్తాను మంచి గెలుపు ఎందుకంటే నేను ఈ మండలానికి వచ్చి దాదాపుగా ఏడు సంవత్సరాలు అయితే ఏడు సంవత్సరాల నుంచి కూడా గజరాంపల్లి పాఠశాల యొక్క దుస్థితి చూస్తాను అంతకు ముందు కనీసం ఎనిమిది సంవత్సరాల కాలం నుంచి కూడా ఆర్టీసీ బిల్డింగ్లోనే జరుగుతుంది తప్ప దీనికి పాఠశాల భవనం లేదు ఎందుకు లేదు అనేటువంటిది నేను పూర్వ ప్రాంతం నేను ఇంకా వెళ్ళాల్సిన అవసరం లేదు ఇంకా అది అందరికీ బాగా అవగతమే అందరికీ ఎవరికెళ్ళి కాబట్టి ఇలాంటి నేపథ్యంలో ఇప్పటికైనా ఒకటోసారి వాయిదా జరిగింది రెండోసారి వాయిదా వేయడం జరిగింది మూడోసారి అందరి యొక్క సమిష్టి కృషి వల్ల అందరి యొక్క సమిష్టి కృషి ఇది ఏమే దాంట్లో మన గౌరవ నీలైనటువంటి ఎమ్మెల్యే గారు గురువు జైరం గారికి అందరూ కూడా ఒకసారి చప్పట్లతో ఆవశ్యకత ఎంతైనా ఉంది అలానే మన గుర్తి ఇన్ఛార్జ్ అయినటువంటి నారాయణ గారికి కూడా మనము కృతజ్ఞతాపూర్వకంగా అలానే మళ్ళీ ఈ ఈ గ్రామంలో బాగా అవిశ్రాంతంగా శ్రమించినటువంటి లక్ష్మీకాంతరెడ్డి కావచ్చు హనుమంత్రెడ్డి కావచ్చు లేకుండా పోతే ఇంకా ఎవరైనా ఈ మండలంలో ఉన్నటువంటి రమేష్ కావచ్చు రాయేశ్వర కావచ్చు ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు వాళ్ళకు కూడా మరొకసారి ధన్యవాదాలు కావచ్చు ఎంజాయ్ ఉండాలి మరి ఈ వాటితో ఎస్ఎంసీ కమిటీలు అన్నీ కూడా ఎలక్షన్స్ మొత్తం అన్నీ కూడా రోజు కావడం జరిగింది మండలంలో హండ్రెడ్ పర్సెంట్ కూడా అయిపోయినాయి ఇంకా దాని తర్వాత జరగాల్సినటువంటి పది కార్యక్రమము మొట్టమొదట పామిడి మండలంలో ఎక్కడైనా సరే ఒక పాఠశాల భవనం శాంక్షన్ అయ్యిందేటంటే మొట్టమొదట గజరాపల్లికి వస్తుంది దాంట్లో ఎలా ఒకవేళ ఇక్కడే జరుపుకోకుండా పోయినప్పటికీ కూడా ఈ గ్రామంలో ఉన్నటువంటి పెద్దల యొక్క అభిమతం మేరకు నాకు తెలిసి వచ్చింది ఏమిటనంటే ఏమైనా సరే సార్ అంటే ఎస్ఎంసీ ఎన్నికల యొక్క ప్రమేయంతో లేకోకుండా దాని నిమిత్తంతో లేకుండా ఖచ్చితంగా మేము మా ప్రభుత్వంలో పాఠశాల భవనం కట్టే తీరుతాము అని చెప్పడం జరిగింది గుత్తి ఇన్ఛార్జ్ వర్యులకి పాఠ ఇన్ఛార్జి వర్యులకి గుత్తి ఇన్ఛార్జ్ వర్యులు అది మన గౌరవని గారు జయరామ్ గారు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు గజరేంపల్లి విలేజ్లో పామిడి మండలము విద్యా కమిటీ ఎలక్షన్ సందర్భంగా ఈరోజు ఇక్కడున్న గజరంపల్లి విలేజ్లో ప్రతి ఒక్కరూ వచ్చి ఏకగ్రీయంగా ఎన్నుకున్నందుకు గజరంపల్లి విలేజ్లో ఉన్న నాయకులకి కార్యకర్తలకి వాళ్ళందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా ఒక మాట చెప్తున్నా పామిడి మండలంలో గజరంపల్లలో ఉన్న వాళ్ళకి అభివృద్ధి వైపే చూడండి అభివృద్ధి వైపు చూస్తే అభివృద్ధి జరుగుతుంది వేరే వేళ్ళ మాటలు వినియోగిన లేనిపోనివి అపార్థాలు చేశారనుకో ఇంతకుముందు మాదిరి నాయకులు కాదు మేము గుమ్మనూరు ఫ్యామిలీ అంటే నెత్త మీరు లేనిపోనివి గెదర కంట కూర్చున్నారనుకో కబార్ధార్ చెప్పింటా ఏమైనా కానీ జరగని కావాలంటే అభివృద్ధి వైపు రోడ్లైనా కానీ అభివృద్ధి వైపు ఏమైనా మంచినీటి సమస్య అయినా కానీ అందరూ కలిసిమెలిసిగా చేస్తామనేది నా కోరిక అంతేగాని గుంటల్ల నియోజకవర్గంలో ప్రతి చోట అభివృద్ధి వైపే చూస్తున్నాము గుమ్మనూరు ఫ్యామిలీ అంతా కానీ ప్రత్యేకంగా గజరంపల్ల మాత్రమే అభివృద్ధికి కట్టబడుతున్నారు అభివృద్ధికి కట్టబడిన సభాముఖ్యంగా తెలియజేసుకుంటున్నాను అదే అదేవిధంగా మన టీడీపీకి సంబంధించిన నాయకులు కానీ కార్యకర్తలకు కానీ నేను చెప్పాలనుకోలేదు ఇంతకుముందు ఏమంటే సానుకూలంగా పోండిలే బాగుంటుంది అనుకున్నాను సిఐళ్ళ నటం పెట్టుకొని వాళ్ళ నటిం పెట్టుకొని ఇన్నాళ్ళు సా ఇన్నాళ్ళు సాగించినారు వాళ్ళు ఇప్పుడే మీకు చెప్తున్నా ఏ విషయానికైనా మా గుమ్మనూరు ఫ్యామిలీ గుమ్మనూరు ఫ్యామిలీలో ఉండ ఈశ్వర్ అయితేనే ఉంది నారాయణ అయితేనే ముందు మీకు వెళ్ళే వేళల ట్వంటీ ఫోర్ అవర్స్ నా ఫోన్ కొట్టండి మీ సమస్యలు ఏమన్నా నేను దగ్గర నుంచి వచ్చి చూసిపోతానని చెప్తా